హలో అండి, welcome back to our channel. ఈరోజు నా డైట్ వీడియో అయితే పెడుతున్నాను అనమాట. డే ట్వంటీ త్రీ అయితే వచ్చేసింది. నా వెయిట్ వచ్చేసి చూసారు కదా, ఇంత ఉందనమాట. సో ఈ రోజైతే మేము ఊరు వెళ్తున్నాము, అలాగే బిర్యానీ తింటున్నాను. రేపు నా వెయిట్ ఎలా ఉంటుందో ఏమో చూసుకోవాలి. ఇంకా ఈరోజు అయితే నేను డీటాక్స్ డ్రింక్ వచ్చేసి మార్నింగ్ మా ఇంటి దగ్గరే ఉన్నాను కాబట్టి డీటాక్స్ డ్రింక్ అయితే తీసుకుంటున్నాను. సినమన్ అలాగే కొంచెం చిన్న ఆకు వేసుకున్నాను, బిర్యానీ ఆకు, అలాగే కొద్దిగా దంచిన అల్లం వేసుకుని నా డీటాక్స్ వాటర్ అయితే రెడీ చేసుకొని తాగేసాను అనమాట. ఇంకా టెన్ ఓ క్లాక్కి నా బ్రేక్ఫాస్ట్ అయితే ఏం చేశానంటే ఓట్స్ తోటి పోరేజ్ చేసుకుందామని అనుకున్నాను. అయితే రోల్డ్ ఓట్స్తో ట్రై చేశాను అనమాట, ఎలా ఉంటుంది ఏంటి అనేసి అని. మనకి డైట్లో ఎప్పుడు కూడా రోల్డ్ ఓట్స్ తీసుకుంటే మంచిది అని అంటారు కదా, అంటే వెయిట్ లాస్ అనేది మనకి ఎక్కువ ఉంటుంది అనేసి అని అంటారు చాలామంది వెయిట్ లాస్ చేసే వాళ్ళు అయితే కనుక. సో నేను కూడా అదే ఫాలో అవుతూ ఉంటాను అనమాట, ఎందుకంటే రప్పించుకున్నాను కాబట్టి రోల్డ్ ఓట్స్ అయితే దీంతో చేద్దామని అనుకున్నాను. ఫస్ట్ ఏం చేశానంటే ఒక గిన్నెలో ఇలాగ వాటర్ వేసుకుని తర్వాత ఓట్స్ని దాంట్లో వేసుకున్నాను. ఓట్స్ ఒక నాలుగు స్పూన్లు వేసుకున్నాను, నాలుగైదు స్పూన్లు వేసుకుని అంతే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఇది తినేటప్పటికి మనకి పొట్ట అయితే ఫుల్ అయిపోతుంది అనమాట. ఇలా కొంచెంసేపు మనము ఇలాగా మనము ఉడకబెట్టుకున్న తర్వాత అది ఆపేసాను నేను, ఇంకా గ్యాస్ ఆపేసి దాంట్లో పాలు అయితే వేస్తున్నాను. ఇదేంటి అంటే మనము అది గ్యాస్ మీద ఉండగానే పాలు అందులో వేసుకుని మరిగించుకోవచ్చు. కాకపోతే ఇవి రోల్డ్ ఓట్స్ కదా, కొంచెం అలా అలా తింటూ ఉంటే బాగుంటుంది అనేసి అని నేనైతే గ్యాస్ ఆఫ్ చేసుకుని ముందుగా కాచి పెట్టుకున్న పాలు ఉంటే ఆ పాలు అయితే వేసుకుని మిక్స్ చేసుకున్నాను అనమాట. తర్వాత ఇలాగ ఒక బనానా ఉంటే వేసుకున్నాను ఇందులో. ఫ్రూట్స్ అనేది మీ ఇష్టం అనమాట, ఏదైనా మీకు ఇష్టం వచ్చింది ఏదో ఒకటి వేసుకోవచ్చు. ఫ్రూట్స్కి అలాంటిది ఏమి ఉండదు, మీకు ఇష్టమైనది ఏదైనా కలుపుకోవచ్చు. ఒక రెండు ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, మూడు రకాల ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. అలా నా లంచ్ అయితే నా సారీ నా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత లెవెన్ థర్టీకి ట్వెల్వ్కి అలాగే నాకైతే ఇక్కడ తేగలు ఇచ్చారనమాట మా ఇంటి పక్కన వాళ్ళు. సో ఆ తేగలు అయితే తింటున్నాను. తేగ అయితే ఒకటి తిన్నాను అంతే. ఇవేంటంటే హెల్త్కి కూడా మంచిదే, అలాగంటే ఏమి ఉండదు, ఇంకా ఫ్యాట్ అలాంటిది అన్నీ మనం కౌంట్ చేసుకోలేం. కానీ నేను ఏం చేశానంటే చూసాను, నేను ప్రోటీన్స్ అవి చూసుకుంటాను కదా, దాంట్లో అయితే చూసుకున్నాను, ఆ యాప్లో చూసాను కానీ అస్సలు దీని పేరే కనిపించలేదు అనమాట. ట్యాగ్కి మనకి ఎన్ని క్యాలరీస్ ఉంటుంది ఏంటి అనేసి అని సెర్చ్ చేశాను కానీ ఎక్కడ కనిపించలేదు, అసలు అసలు రాలేదు దాంట్లో అయితే. మరి దీన్ని ఇంగ్లీష్లో ఏమంటారో నాకు కూడా తెలియదు, ఇంకా వదిలేసాను అనమాట. తర్వాత నేను ఇక్కడ లంచ్ కోసం అనేసి సూప్ అయితే రెడీ చేస్తున్నాను. ముందుగా ఇలాగా ఆనియన్, అలాగే ఒక చిన్న చెక్క, అలాగే బిర్యానీ ఆకు చిన్నది వేసుకున్నాను. వేసుకొని ఇలాగ వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని రకరకాల చూసారు కదా, చూడడానికి కలర్ఫుల్గా కన్నులకి ఇంపుగా ఉందన్నమాట నా సూప్ అయితే. అన్ని రకాల వెజిటేబుల్స్ వేసుకున్నాను కాబట్టి. అలాగే దీంట్లో మనము స్ప్రౌట్స్ కూడా వేసుకోవచ్చండి, అది నేను ఇంకొక వీడియోలో అయితే చూపిస్తాను. స్ప్రౌట్స్ కూడా వేసుకొని చేసుకోవచ్చు, బాగుంటుంది. ఇలాగ వెజిటేబుల్స్ అన్నీ వేయించి చేసుకుంటున్నాను చూడండి, కొద్దిగా వేగిపోయినాయి కదా, మూత పెట్టుకుంటే గమ్మున వేగిపోతాయి అనమాట. ఒక మూడు నిమిషాలు వేయించుకున్న తర్వాత మరీ బాగా కూడా వేయించుకోక్కర్లేదు, ఇలా మూడు నిమిషాలు అయితే సరిపోతుంది మనకి వేయించుకుంటే. ఇలా వేయించుకున్న తర్వాత నేను స్పైసెస్ అయితే యాడ్ చేస్తున్నాను. స్పైసెస్ అంటూ ఓ స్పైసెస్ ఏమీ యాడ్ చేయను నేను, జస్ట్ సాల్ట్ వేస్తున్నాను చూడండి.
సాల్ట్ అలాగే కొంచెం పెప్పర్ వేసుకుంటాను అంతే. పెప్పర్ పౌడర్ ఉంటుంది కదా, అది వేసుకుంటాను. కల్లుప్పు వేస్తున్నాను నేను ఈరోజైతే. చాలామంది ఏంటంటే రాక్ సాల్ట్ పర్వాలేదు అని అంటారు, కానీ చాలామంది హిమాలయ పింక్ సాల్ట్ ఉంటుంది కదా, అదైతే యూజ్ చేస్తారనమాట. మనకు అంత బడ్జెట్ పెట్టే అంత ఇది లేదు కాబట్టి నేను సాల్ట్లో కూడా కాంప్రమైజ్ అయిపోయాను అనమాట. నార్మల్ సాల్ట్ వాడుతూ ఉంటాను, అలాగే కల్లుప్పు ఎక్కువ వాడతాను అనమాట నేను. కల్లుప్పును మించిన ఇది ఏది లేదంటారు నిజంగా, ఎందుకంటే అది బాగా బాగుంటుంది కాబట్టి. కల్లుప్పులో ఎలాంటి మనకి కెమికల్స్ లాంటివి అవి ఏమి ఉండవు కాబట్టి ఇంకా ఏమి అంటే అది పాడవకుండా ఉండడానికి ఎలాంటివి ఏమి కలపరు అని అంటారు. అందుకనేసి కల్లుప్పు అయితే యూజ్ చేస్తూ ఉంటాను అనమాట నేనైతే. ఇంకా ఇందులో అయితే వాటర్ వేస్తాను. వాటర్ వేసేసి ఇలాగ ఒక రెండు నిమిషాలకి ఇంకొండి మరుగుతుంది చూసారు కదా. ఇలా మరిగినప్పుడు ఏం చేస్తానంటే నిసి ఫుడ్స్ నుంచి నేను తీసుకున్నానని చెప్పాను కదా, millets powder twenty four ingredients తయారు చేసిన పౌడర్ అని చెప్పాను కదా లాస్ట్ టైము. సో అదైతే నేను ఇందులో యాడ్ చేస్తున్నాను అనమాట. రెండు స్పూన్లు పౌడర్ని కలుపుకొని వాటర్లో రెండు విజిల్స్ అయితే వేయించుకున్నాను అనమాట. ఇది ఫుల్ డీటెయిల్స్ అయితే నిసి ఫుడ్స్ నుంచి అయితే మీకు నేను వేరే వీడియోలో అయితే చూపించాను. ఆ వీడియో చూసేస్తే కనుక మీకు తెలుస్తుంది అనమాట నిసి ఫుడ్స్ నుంచి నేను తీసుకున్న ఐటమ్స్ ఏంటి ఏమి అనేసి అని. అలాగే నాకు డైట్లో అయితే నిజంగా చాలా బాగా యూస్ అవుతుంది ఈ మిల్లెట్స్ మల్టీగ్రెయిన్ పౌడర్ అయితే. నేను ఎక్కువగా అంటే ఒక టూ డేస్కి ఒకసారి అన్నా తీసుకుంటున్నాను అనమాట ఈ సూప్ అయితే. హెల్త్కి మంచిది, అలాగే ఫ్లేవర్కి మంచిది, ఫ్లేవర్కి బాగుంది, టేస్ట్కి బాగుంది, మనకి అన్నిటికన్నీ బాగుంది కాబట్టి నేనైతే ఈ నిసి ఫుడ్స్ నుంచి తీసుకున్న ఇదైతే సూప్ అయితే చేసుకుంటున్నాను ఈరోజు. నా లంచ్ అయితే ఇలా ఫినిష్ అవుతుంది అనమాట ఈరోజు. కానీ నేను డిన్నర్కి ఏం చేశానో తెలుసా, నేను డిన్నర్కి ఈ రోజు నుంచి అయితే చీట్ మీల్ లాగా అయిపోయింది అనమాట ఒక రెండు మూడు రోజులు అయితే. ఎందుకంటే సో బిర్యానీ తిన్న తర్వాత నేను నా వెయిట్ ఎలా ఉంది ఏంటనేసి అని రేపు పొద్దున అయితే చెక్ చేద్దాము. మ్యాక్సిమం రేపు వెళ్ళిపోతే కనుక మా ఇంటికి, ఎందుకంటే నేను ఊరు వచ్చాను కాబట్టి. ఇక్కడ చూడండి నా నైట్ డిన్నర్ వచ్చేసి ఎయిట్ థర్టీకి తిన్నాను నైట్ బిర్యానీ, అలాగే కొంచెం క్వాంటిటీలో చికెన్ ఇదంతా తిన్నాను అనమాట. ఇంకా రేపు వెయిట్ అయితే చూడాలి ఎలా ఉంటుంది ఏంటనేసి అని. అంతవరకు మన వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.